నమస్కారం అండి వెంకట చాగంటి గారికి. నా పేరు పృథ్వీ గోరంట్ల, వరంగల్ నుండి మాట్లాడుతున్నాను. నా ప్రశ్న ఏమిటంటే, మనం ఏదైనా పని చేసే ముందు పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలంటారు కదా. అప్పుడప్పుడు పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండవి కానీ, అంటే పర్మిషన్ ఉండదు కానీ గురువులు చేయమంటారు, మన గురువులు చేయమంటారు, స్వామీజీలు వాళ్ళ పర్మిషన్ ఉంటుంది. అట్లాంటప్పుడు ఏం చేయాలంటారు? పేరెంట్స్ ఒప్పుకునేంతవరకు ఆ పని చేయకుండా ఉండాలంటారా, లేకపోతే ఇంకేమైనా చేయమంటారా? దాని గురించి వివరించాలని ప్రార్థిస్తున్నాను.
ఓం నమస్తే, నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Prithvi Gorantla, నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, తల్లిదండ్రుల మాట వినాలా, గురువుల మాట వినాలనా అన్న ప్రశ్న అడిగారు. దీనికి సమాధానం ఏంటంటే, పృథ్వీ గారు, తల్లిదండ్రుల అధీనంలో మీరు ఉన్నప్పుడు వాళ్ళ మాట వినాలి, గురువుల అధీనంలో ఉన్నప్పుడు వాళ్ళ మాట వినాలి, మీరు ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు మీ మాట మీరు వినాలి. సో గురువులు చెప్తారు కొంత, అది మీరు నేర్చుకుంటారు. నేర్చుకొని బయటకు వచ్చి మీరు సొంతగా ఉన్నప్పుడు అది పాటించాలా వద్దా అన్నది మీరు నిర్ణయించుకునేది. అలానే తల్లిదండ్రులతో కూడా మీకు ఒక వయసు వచ్చిన తర్వాత మీరు సొంతగా నిర్ణయాలు తీసుకోవాలి. అది మంచి కావచ్చు, ఒక మాట అవి వికటించవచ్చు. కానీ మీ నిర్ణయము తల్లిదండ్రులు గురువుగారు చెప్పిన విషయాల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు తల్లిదండ్రులు చిన్నప్పుడు మీకు ఒకటి నేర్పిస్తారు. ఏమని నేర్పిస్తారు? బాబు నువ్వు ఇలా పెద్దల్ని గౌరవించాలి, ఇలా చేయాలి అని చెప్తారు. గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అదే మాట చెప్తారు. అప్పుడు మీరు ఆ ఇద్దరు మాట ఒకటే కాబట్టి దాన్ని పాటించడంలో మీకు ఎటువంటి హెజిటేషన్ అక్కర్లేదు. అయినా నేను పాటించను అనుకునే వాళ్ళు ఉండొచ్చు, అది మీ ఇష్టం. సో తల్లిదండ్రులు చెప్పింది ఎంతవరకు సత్యము, ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది, దాన్ని పాటించడం మూలంగా లాభ నష్టాలు ఏంటి అని ఆలోచన వివేచన చేయాలి. చేసి సమాజంలో ఏం జరుగుతుందో చూడాలి, దాని ప్రకారం చేయాలి. తల్లిదండ్రులు నిన్ను చక్కగా ఉద్యోగం చేసుకో, హాయిగా బ్రతుకు అన్నారు అనుకో, అప్పుడు దాన్ని పాటించడంలో మీకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు కదా. అయితే కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, పిల్లల్ని మేము చెప్పినట్టే వినాలని, ఆ పిల్లలకు 30 ఏళ్ళు వచ్చినా 40 ఏళ్ళు వచ్చినా వీళ్ళు గదుముతూనే ఉంటారు అనమాట. అలా చేయటము ఆ తల్లిదండ్రుల పొరపాటు. అది వదలలేరు అనమాట. ప్రేమ అది వాళ్ళకి అలా ఉంటుంది. నా పిల్లవాడు, నా అమ్మాయి, నా కూతురు, అరే ఇట్లయిపోతున్నారు, నేను చెప్పాలి అని చెప్తూ ఉంటారు అనమాట. అది సత్యం, అది జరుగుతూ ఉంటుంది. ఇది అందులో భారతీయులకి ఎక్కువగా ఉంటుంది. భారతీయులు అనే కంటే ఏషియన్స్కి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన కల్చర్ అంతా ఒక రకంగా ముడిపడి ఉందన్నమాట.
అదే వెస్టర్నర్స్కి వచ్చారనుకోండి, వాళ్ళు ఇక్కడ అమెరికాలో నేను చూస్తున్నంత మటుకు చాలా మటుకు మంచి ఫ్యామిలీస్ ఏవైతే ఉంటాయో ఆ ఫ్యామిలీస్లో తల్లిదండ్రులను బాగా గౌరవిస్తారు పిల్లలు. వాళ్ళకి 30 వచ్చినా 40 వచ్చినా తండ్రి ఏదైనా చెప్తే ఎస్ సార్ అని చెప్పి చెప్పి వింటారు. కానీ జనరల్గా అదర్ ఫ్యామిలీస్లో ఏమవుతుందంటే వాళ్ళని 18, 19కి వదిలేస్తారు. 18 ఏళ్ళకే వాళ్ళని వదిలిపెట్టేస్తారు. వాళ్ళు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ కాలేజ్ చదవాలనుకుంటే కొంతమంది చదువుకుంటారు, కొంతమంది చదవరు. అట్లనే ఉద్యోగం చేసుకుంటూ పెళ్ళిళ్ళు చేసేసుకొని పిల్లల్ని కనేసి అలా వెళ్ళిపోతుంటారు. తల్లిదండ్రులు జనరల్గా ఏమైనా ఊహిస్తారు, పిల్లలు బాగా ఎదగాలి, మంచి ఉద్యోగాలు చేసుకోవాలి, మంచి ఇన్కమ్ ఉండాలి, సంపాదన ఉండాలి, వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కోవాలి, దర్జాగా జీవించాలి, సుఖ సంతోషాలతో జీవించాలి. ఇలాంటి ఆలోచనలు తల్లిదండ్రులు చేస్తారు. సో వాళ్ళకున్న అనుభవాన్ని వాళ్ళు పిల్లల మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తారు. పిల్లల్లో వైవిధ్యం ఉంటుంది. కొంతమంది చాలా ఫాస్ట్గా ఎదగడానికి ప్రయత్నం చేస్తారు, కొంతమంది మెల్లగా స్లోగా వెళ్తూ ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ నైజాన్ని బట్టి ఆధారపడి. సో తల్లిదండ్రులు చెప్తారనమాట, నాయన ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అని. అలానే గురువులు కూడా ఇలా చెయ్యి అని చెప్తారు. సో గురువు అన్నది ఇక్కడ ఎవరి కింద తీసుకుంటున్నారు మీరు అన్నది ఇంపార్టెంట్. మీరు ఒక ఎవరన్నా స్వామీజీని పట్టుకొని ఆయన గురువు అంటున్నారా, ఆయన చెప్పింది వింటున్నారా, అది నాకు తెలియదు. మీరు ఎవరిని గురువు అంటున్నారు? టీచర్లను అంటున్నారా, మీకు స్కూళ్ళలో కాలేజీలో నేర్పించిన వాళ్ళని అంటున్నారా, అది కూడా నాకు తెలియదు. కానీ తల్లిదండ్రులు చెప్పింది, స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్ చెప్పింది వచ్చి తల్లిదండ్రులకు చెప్పాలి. అమ్మ ఇలా చెప్పారు, ఇలా చెప్పారు, నాన్న ఇలా చెప్పారు చెప్పాలి. వాళ్ళప్పుడు అది ఇది అయ్యి ఉంటుంది అని చెప్పి మీకు చెప్తారు. అప్పుడు దానికి జనరల్గా అందరూ ఒకటే చెప్తారు, రెండు విధాలుగా చెప్పరు. కానీ ఈ మధ్య కొత్త ఎడ్యుకేషన్ సిస్టమ్ వచ్చి, ఓకిజం వచ్చి నానా రచ్చ అయిపోతుంది. అమెరికాలో అయితే చాలా గొడవలు అయిపోయింది. అమెరికాలో చిన్నపిల్లలు 8 ఏళ్ళు, 9 ఏళ్ళు, 6 ఏళ్ళు ఉన్న పిల్లలకు కూడా టీచర్లు ఏమని చెప్తున్నారని విన్నానంటే ఇది వినడమే ఇది మరి, ఎందుకంటే అమెరికన్ ప్రెసిడెంట్ చెప్పాడు కాబట్టి ఆయన కూడా అదే మాట అంటున్నాడు కాబట్టి. స్కూల్లో టీచర్లు అబ్బాయి కనుక ఒక అమ్మాయిలా ప్రవర్తిస్తుంటే, నీలో అమ్మాయి ఉందిరా, అబ్బాయి లేడు, నువ్వు యాక్చువల్గా అమ్మాయిగా పుట్టాల్సింది అని చెప్పి వాడిని ఊదరగొట్టి వాడి 17 ఏళ్ళు వచ్చే సమయానికి వాళ్ళు నేను అమ్మాయిని అన్న ఫీలింగ్ తెచ్చేస్తున్నారు. వాడు వెళ్ళి ఆ ఆపరేషన్ చేయించుకుంటారు. దానికి ఇన్సూరెన్స్లు, ఏవో కవరేజ్లు, డబ్బులు గవర్నమెంట్ నుంచి దొబ్బేస్తున్నారు. సో గవర్నమెంట్ నుంచి బిలియన్స్ ఆఫ్ డాలర్స్ తీసుకొని ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు ప్లస్ ఈ డాక్టర్లు ఫ్రాడ్ చేసేసి ఈ పిల్లల్ని ట్రాన్స్జెండర్స్ కింద తయారు చేసేసారు.
సో ఇది ఒక దరిద్రం అమెరికాలో తయారైంది. దానికే ప్రెసిడెంట్ వచ్చి బ్రేక్ వేశాడు. బ్రేక్ వేసి ఇంకా ట్రాన్స్జెండర్ లేదు, ఇది లేదు, there only he or she, ఇద్దరే ఉంటారు. ఇలాంటి ఆపరేషన్ పైసలు ఇచ్చే ప్రశ్నే లేదు. ఇంకెవరైనా టీచర్లు కనుక స్కూళ్ళలో ఇలా చెప్తే వాళ్ళకి పనిష్మెంట్స్ ఉంటాయని చెప్పి సీరియస్గా ఆయన ఒక ఆర్డర్ పాస్ చేసేసాడు. దాంతో ఈ దరిద్రం కొద్దిగా తగ్గింది. లేకపోతే భయంకరమైన దరిద్రం అనమాట. పిల్లల్ని రెచ్చగొట్టేసి వాళ్ళ చిన్న మనస్సుని పాడు చేసేసారు. పాడు చేసేసి వాళ్ళలో లేనివి కల్పించేసి వాళ్ళని దరిద్రం చేసి పెట్టేశారు అనమాట. ఎవరు? ఈ కొంతమంది డాక్టర్లు, కొంతమంది ఇన్సూరెన్స్ కంపెనీలు వాళ్ళ ధనం కోసము మనుషుల్ని దారుణంగా చేసి పెట్టారు. సో ఇప్పుడు ఆ మాట వినాలా? టీచర్ల మాట, గురువుల మాట వినాలా? వినకూడదు. అందుకనే స్కూల్కి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి మాట్లాడాలి. తల్లిదండ్రుల్ని బెదిరించేశారు ఆ టీచర్లు, మీరు మీ పిల్లల్ని మీరు ఇచ్చేస్తున్నారు అని చెప్పి. అమెరికాలో ఇదొక దరిద్రం ఉంది. పిల్లల్ని మీరు కొడుతున్నారు, తిడుతున్నారు అని చెప్పి జైళ్ళలో పెట్టారు పేరెంట్స్ని. దరిద్రం తయారైంది అనమాట. వీళ్ళు పెరగట్లేదు, వీళ్ళు తరుగుతున్నారు. వీళ్ళు రాను రాను అడవి మనుషులు తయారవుతున్నారు. సో ఏదో టెక్నాలజీ ఉంది కాబట్టి బచాయించి బతికి బట్టగడుతున్నారు, కానీ వీళ్ళు చేస్తున్న దరిద్రం అంత ఇంత కాదు. సో దాంతో చాలా గొడవలు అవుతున్నాయి. మీరు కూడా మీ తల్లిదండ్రులు వాళ్ళకున్న జ్ఞానంతో వాళ్ళకి మీకు చెప్పేశారు, గురువులు వాళ్ళకున్న జ్ఞానంతో మీకు చెప్పేశారు. ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ అండి. మీరు ఇండిపెండెంట్ అంటే మీ నిర్ణయం మీరు తీసుకోవచ్చు. ఆ నిర్ణయాలు ఎలా అంటే బేస్ చేసుకోండి. మీ తల్లిదండ్రులు ఏం చెప్పారు, గురువులు ఏం చెప్పారు, ఏది మీకు లాభదాయకము అది చూడండి. ఆ ఇద్దరు చెప్పింది లాభదాయకం కాదనుకోండి, మీరు ఏది లాభదాయకం అనుకుంటున్నారో అది చేయాలి. లాభదాయకం అంటే ఏంటో కూడా మళ్ళీ చెప్తాను. ఏదైతే మీకు మానసిక తృప్తిని, సుఖాన్ని ఇస్తుందో, అలానే మీరు చక్కగా బతకగలుగుతారో, మీ సమాజంలో మీరు బతకగలుగుతారో, గౌరవంగా బతకగలుగుతారో అటువంటి పనులు చేయండి. కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది దాని ప్రకారము నేను తప్పు చేస్తున్నానా ఒప్పు చేస్తున్నానా నిర్ణయించుకోండి. అది ముఖ్యం అన్నమాట. సో అలా చేయటం మూలంగా మీకు లాభం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొన్నిసార్లు మనకి నిర్ణయించుకోవడం రాదు. ఇది మంచా చెడా నిర్ణయించుకోవడం రాదు. అది చాలా ప్రమాదకరమైన విషయం అన్నమాట. అందుకోసం మీరు కొన్ని మంచి పుస్తకాలు చదవాల్సి ఉంటుంది. కానీ మంచి పుస్తకాలను మళ్ళీ ఎవరు చెప్పాలి, ఇది ఒక అద్భుతమైన విషయం అన్నమాట. కాబట్టి మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే, మొట్టమొదట మీ జీవనాధారం సరిగ్గా ఉందా, మీరు ధనం సంపాదించుకోగలుగుతున్నారా, మీరు దాంతో మీరు బతకగలుగుతున్నారా, నీతిగా నియమంగా బతకగలుగుతున్నారా, ఇది ఆలోచించండి. అది చేశారంటే మీరు ప్రపంచంలో విజేత. మిమ్మల్ని మించిన విజేత ఇంకెవరు లేడు. ఎందుకంటే మీరు ఎవరిని ఏం హామ్ చేయట్లేదు. మీ సంపాదన మీరు, మీ తిండి మీరు తింటున్నారు, మీ దినాన్ని మీరు గడుపుకుంటున్నారు. సో అలా చేయాలి తప్పితే ఎవరి మీద ఆధారపడడానికి ప్రయత్నం చేయకూడదు. ఆధారం తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఒక మాట మనం వీక్గా ఉంటాము, ఒక మాట ఇల్ హెల్త్ ఉంటుంది, ఆరోగ్యం బాగుండదు. అలాంటప్పుడు ఏం చేయాలి మనము? తప్పకుండా తల్లిదండ్రుల మీద, ఎవరి మీద, అన్నదమ్ముల మీద, అక్క చెల్లెల మీద, ఎవరి మీద ఆధారపడతాం. ఒక మాట పరిస్థితులు అనుకూలించవు మీకు, అప్పుడు కూడా ఆధారపడతాం. కాబట్టి ఫస్ట్ మొట్టమొదట ఆలోచించుకోవాల్సింది మన పరిస్థితులు మనకి బాగుండాలి. కాబట్టి మనం సంపాదించుకుని దాచిపెట్టుకోవాలి ధనాన్ని, విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. కొంత ధనం సంపాదించి పెట్టుకున్నప్పుడు మీకు ఉద్యోగం ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ధనం మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి మొట్టమొదటి చేయవలసింది ధనం సంపాదించండి. ధనం సంపాదించే మార్గాలు చూడండి, మంచి మార్గాలు చూడండి, కష్టపడండి, దాని మీద దృష్టి పెట్టండి. ధనం ఎలా సంపాదించాలి అనేది బాగా చదవండి. రకరకాల పుస్తకాలు, రకరకాల మెథడ్స్లో ఏంటి అసలు ఏం చేస్తే నాకు ధనం వస్తుంది, ఇది ఆలోచించండి. మీరు ఏం చదువుకున్నారు, మీ విద్య ఏమిటి, ఆ విద్య ఎలా ఉపయోగిస్తే ధనం వస్తుంది, ఇది ఆలోచించండి. మనకి ధనానికి సంపాదనకి ఉపయోగపడిన విద్య దేనికి విద్య, ఇంకా వ్యర్థం కదా. లేదండి నేను మోక్షానికి వెళ్తున్నా, అది వేరే విద్య. దానికి ఇప్పుడు ఈ ప్రశ్నకు సంబంధమే ఉండదు. గురువులు లేరు, గుండ్రాయి లేడు. ఇక మీకు మీరు మోక్షానికి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోండి అంతే. కానీ ఇక్కడ మటుకు మీరు చేయవలసింది మీకు ధనం ఎలా ప్రాప్తిస్తుంది అది చెప్పమనండి ఏ గురువునన్నా ఏ తల్లిదండ్రులన్నా. వాళ్ళు చెప్పేవి మీకు చేతనవుతుందా లేదో కూడా చూడాలి. చేత కాని పనులు చేయలేం కదా, చేయలేం. నన్ను ఎవరో అన్నారు అమెరికాకు వచ్చిన కొత్తల్లో, స్టాక్స్లో పెట్టండి బాగా డబ్బులు వస్తాయి అని. నేను పెట్టను అన్నా. ఎందుకంటే అది గ్యాంబ్లింగ్, అది నా నిర్ణయం. అది ఇంతమంది చేస్తున్నారు, అంతమంది చేస్తున్నారు, గవర్నమెంట్ అలో చేస్తుంది. గవర్నమెంట్ ఇక్కడ క్యాసినోలో కూడా అలో చేస్తుంది. క్యాసినోలు అంటే పేక ఆడటము, తర్వాత జూదం ఆడటము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట అక్కడ. సో దానిలో కూడా గవర్నమెంట్ అలో చేస్తుంది. అలో చేస్తుంది కదా అని మనం చేయకూడదు. సో అది ధనం పోగొట్టుకునేది, అది ఆశ, అత్యాశ అన్నమాట. మన కష్టం లేకుండా, మన యొక్క స్కిల్ లేకుండా మనం సంపాదించేది అది. అలాంటి వాటిలో మనము ఇన్వెస్ట్ చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఇది నా అభిప్రాయం, మీ ఇష్టం పైన. అలా మీరు ఆలోచించుకొని గురువులు మీ తల్లిదండ్రులు ఇద్దరు చెప్పిన దానిలో మీకు చేతనయ్యేది ఏమిటి, మీకు చేత కాంది చేత కాదు, చేత కాదు. కొంతమంది ఉంటారు తనకు మాలిన ధర్మం చేస్తూ ఉంటారు. తనకు తొక్కడానికి సైకిల్ ఉంటుంది, ఎదుటివాడి కారు కొనిద్దామని ప్రయత్నం చేస్తుంటాడు. అయితే ఇంటో వింతనమాట అది. అదేంటంటే తనకు ఉద్యోగం చేస్తుంటాడు. ఇప్పుడు నేను చూసాను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొంతమందిని, వాళ్ళు ఉద్యోగం చేస్తుంటారు. పక్కనోడు అరే నాకు ఇది రావట్లేదు నువ్వు హెల్ప్ చేయంటే వాడి పని వీడు చేసి పెడుతుంటాడు. అరే వీడి పని లేట్ అయిపోతూ ఉంటుంది, వీడి మేనేజర్ వీడిని తిడుతూ ఉంటాడు. అయినా సరే పక్కన వాడికి హెల్ప్ చేశాను నేను గొప్ప అన్న ఫీలింగు అది తెచ్చుకుంటూ ఉంటారు. సో ఇదొక జాడ్యం. సో ఇలాంటి జాడ్యాలు చాలామందికి ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే అమ్మ వీడెవడో వీక్ ఉన్నాడు అని చెప్పి వాడిని నెత్తి మీద పని పెట్టేస్తుంటారు. సో మీరు వీక్ కాకూడదు. నా పని నేను చేసుకుంటాను, చేసుకొని టైం ఉండి నాకు ఎనర్జీ ఉంటే అప్పుడు వేరే వాడి పని చేస్తాను. ఇలా గుర్తుపెట్టుకోండి. సో ఇది చేయండి. అలా మీరు తొందరగా చేసి సమాజంలో మీరు నిజాయితీగా నిలవండి ఫస్ట్. ఇది వెరీ ఇంపార్టెంట్. మీరు సుఖంగా నిజాయితీగా ఉన్నారు, ఎక్కడ ఎవరిని అన్యాయం చేయట్లేదు, అదే గొప్ప సంస్కారం, అదే గొప్ప విజయం మీకు లైఫ్లో. అంతకంటే విజయం లేదు. ఎవడన్నా అన్నాడు అనుకోండి, మీరు 10 కోట్లు 10,000 కోట్లు సంపాదిస్తేనే విజయం అంటే వాడి మాట శుద్ధ అబద్ధం అని తీసి పక్కన పెట్టేసి, శుద్ధ అబద్ధం. అలాంటివి నిజాయితీగా మీకు మీరు సంపాదించుకొని మీరు సుఖంగా ఉంటూ మీరు ఎవరిని ఇబ్బంది పెట్టినంత కాలము మీరు విజేత. ఆ తర్వాత ఆ పైన ఇంకేమైనా చేయగలిగితే అది ఇంకో గొప్ప విజయం. సో ప్రయత్నం చేయండి, సుఖంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దానికోసం అన్యాయం చేయకూడదు. కొన్ని కష్టాలు వస్తాయి, తీసుకుందాం. ఇంకొకటి ఏంటంటే మీకు ఏదైనా దురలవాట్లు ఉంటే మొట్టమొదట వాటిని విసర్జించే ప్రయత్నం చేయాలి, విసర్జన చేయాలి అని ఏ తల్లిదండ్రులన్నా చెప్తారు, ఏ గురువు అన్నా అదే చెప్తారు. ఎస్, కాబట్టి అలా చెప్పని వాళ్ళు తల్లిదండ్రులు కాదు, గురువు కాదు. సో కొంతమంది తల్లిదండ్రులు కొడుకులతో కూర్చొని మందు కొడుతూ ఉంటారు. అది ఎంత దరిద్రం అంటే అది అంత దరిద్రం, అది ఆ సంస్కారహీనం. వాళ్ళకి ఎన్ని కోట్లున్నా సరే సంస్కారహీనం. అలాంటి వాళ్ళ దగ్గర కూడా మనం వెళ్ళకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. సో ఇలాంటివి కొద్ది జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వాళ్ళ దగ్గర మీరు ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ దగ్గర జోలికి వెళ్ళకూడదు, వాళ్ళు మెచ్చుకోవాల్సిన పని లేదు, వాళ్ళని తిట్టాల్సిన పని లేదు. మీ పని మీరు చేసుకోండి. అదొక దరిద్రం, వదిలేసేయటం. సో ఇలా మీరు జీవితం మంచిగా గడపాలి. సో తల్లిదండ్రుల మాట వినాలి, గురువుల మాట వినాలి, ఎప్పుడూ వాళ్ళ అధీనంలో ఉన్నాం. మీరు మీ వయసు ప్రకారం మీరు వాళ్ళ చెప్పు చేతుల్లో మీరు లేరు. ఇప్పుడు మీరు ఇండిపెండెంట్గా ఉన్నారు, మీరు ఇండిపెండెంట్గా ఉద్యోగం చేసుకుంటున్నారని నమ్ముతాను. కాబట్టి మీరు బ్రహ్మాండం ఉండొచ్చు. సో మీరు ఉద్యోగం చేసుకోండి, ఏ చిన్న ఉద్యోగం అయినా సరే చేయండి, మీరు ఇండిపెండెంట్గా ఉండండి, మీ ధనం మీరు సంపాదించండి. అది వెరీ ఇంపార్టెంట్ అండి పృథ్వీ గారు. అది సంపాదించుకున్నప్పుడు మీకు మీరు ఆధారపడినప్పుడు మిమ్మల్ని అందరూ గౌరవించడం మొదలు పెడతారు. మిమ్మల్ని ఇది చెయ్యి అది చెయ్యి అని ఎవ్వడండు.
మీరు నిర్ణయించుకోండి, నేను చిన్న ఉద్యోగం అయినా సరే చేస్తాను, ఆ డబ్బుతో నేను బతుకుతాను, హ్యాపీగా ఉంటాను, అలా అనుకోవాలి, అలా చెయ్యాలి. ప్రతి ఒక్కడికి పెద్ద ఉద్యోగం దొరకాలని ఏం లేదు, కానీ ప్రయత్నం అయితే చేసుకోవాలి. ఆ చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఇంకో పెద్ద ఉద్యోగం ప్రయత్నం చేస్తూ ఉండాలి. దానికోసం స్కిల్ సెట్ పెంచుకోవాలి. సో ఇవన్నీ చేసుకుంటూ పోవాలి. అది మీకు ఆధారం అవుతుంది తప్పితే, చిన్నప్పుడు ఏదో మీరు కాలేజీకి వెళ్ళేదాకా తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, ఆ తర్వాత గురువులు టీచర్లు చెప్తూ ఉంటారు. ఆ రెండు వినండి చక్కగా, చక్కగా వినేసేసి మీరు దానిలోంచి మీకు ఏది కావాలో తీసుకోండి. మీరు ఇండిపెండెంట్ అయిన తర్వాత ఆ ఇండిపెండెంట్గా మీరు బతకడం నేర్చుకోండి. అంతేకాని వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి ఇప్పటికీ అదే మాట వాళ్ళు వినడానికి ప్రయత్నం చేయకండి, అది తప్పు అవుతుంది. మీరు ఇండిపెండెంట్ అవ్వాలి. మీరు ఒక వయసు వచ్చింది కదా, మీకు వయసు వచ్చిన తర్వాత ఇండిపెండెంట్ అవ్వకపోతే మీరు ఇంకొకరికి గైడెన్స్ ఎలా ఇస్తారు? ఇవ్వలేరు కదా. నేను ఇండిపెండెంట్ నిర్ణయాలు తీసుకున్నానండి, బొక్క బొర్లా పడ్డానండి, వెరీ గుడ్. ఎందుకంటే బొర్లా పట్టడంతో తెలుసుకున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ అది చేయరు. అనుభవం కావాలి. అదేదో సినిమా పాట ఉంది, రేలంగి అండ్ రమణారెడ్డి అనుకుంటా, పేకాట, జోబులో డబ్బులు పాయ అని చెప్పి పాడుకుంటూ ఉంటే లాస్ట్కి వాడు పెళ్ళాం మెడలో నగలతో సహా కుదవ పెట్టవచ్చు అంటే అప్పుడు రావచ్చు కదా అదృష్టం అంటాడు. అంటే పోతేనో అంటే అనుభవం వచ్చు అంటాడు అలా. సో అనుభవం మీకు రావాలండి. మీ స్వతహాగా మీ అనుభవం వస్తేనే మీ జీవితం గడుపుతారు. మీకు ఇంకెప్పుడు అనుభవం వస్తుంది? ప్రతిసారి తల్లిదండ్రులు చెప్పింది, గురువు చెప్పింది వింటూ ఉంటే మీకు అనుభవం రావాలి. కానీ అనుభవం రావాలి కదా అని చెడ్డ పనులు చేయకండి, మంచి పనులే చేయండి. మంచి పనులు చేసేటప్పుడు చాలా దెబ్బలు తింటామండి, బాగా తింటాం. ఎందుకంటే మంచి పనులు కదా చేసేది, బాగా దెబ్బలు తింటాం. తినండి, హ్యాపీగా ఉంటుంది. మంచి పనులే చేయండి. మంచి అన్నది కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏది ఉంటే అది చేయండి. మీకు ఉద్యోగం చేసుకునే హక్కు ఉంది, రెండు ఉద్యోగాలు చేసుకునే హక్కు ఉంది. అలా మీరు చేయాలంటే చేసుకోండి, హ్యాపీగా చేసుకోండి. సో రెండు ఉద్యోగం, ఇప్పుడు ఒక ఉద్యోగం చేస్తున్నారు, దానిలో వాళ్ళు అన్నారు అనుకో, ఇంకో ఉద్యోగం నువ్వు చేయకూడదు అని అనుకో, అప్పుడు చేయకూడదు, అది రూల్. లేదు చేసుకోవచ్చు బాబు, నీ ఇష్టం, ఈ టైం అయిన తర్వాత నీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు అంటే అది చేసుకో. ఇలా మీరు గమనించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఉద్యోగం చేయడానికి ఏ అర్హత ఉందో ఆ అర్హతను ఉపయోగించుకొని పూర్తి ప్రయత్నం చేసుకొని మంచి ఉద్యోగం తెచ్చుకోండి. వస్తాయి ఉద్యోగాలు, వస్తాయి, ఎక్కడో చోట వస్తుంది. చిన్న ఉద్యోగం తక్కువ డబ్బులైనా సరే మీకు నిజాయితీ అనిపించి మీరు హాయిగా చేసుకొని ఆ ఉద్యోగంతో వచ్చిన డబ్బులతో మీరు గడపగలుగుతున్నారు చూడండి. గడపలేకపోతే వేరే ఉద్యోగానికి వెళ్ళిపోవాలి. సో ఇవన్నీ మీరు చూసుకోవాలి పృథ్వీ గారు. కాబట్టి తల్లిదండ్రులు చెప్పింది అప్పుడు వినేశారు, అవన్నీ గుర్తుపెట్టుకున్నారు. గురువులు చెప్పేసింది వినేశారు, అవి గుర్తుపెట్టుకున్నారు. వాటిలో మంచి చెడు వివేచన చేసే వయసు వచ్చేసింది మీకు. వివేచన చెయ్యండి, ఎక్కడ డిప్రెస్ కావద్దు. ఫస్ట్ థింగ్ ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళదు. అయ్యో ఇది అవ్వలేదు, నాకు ఉద్యోగాలు రాలేదు, రాకపోతే ప్రయత్నం చేద్దాం.
ఇంకో ప్రయత్నం చేద్దాం, ఇంకో ప్రయత్నం చేద్దాం. ఏళ్ళు గడిచిపోతున్నాయి, గడిచిపోనివ్వండి, ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం మానకూడదు, గొప్ప ప్రయత్నం చేయాలి. You don't know మీరు లైఫ్లో ఎక్కడ సెటిల్ అవుతారో తెలియదు, కానీ గొప్ప ప్రయత్నం చేయండి. చేసి డిప్రెషన్ లోనవ్వద్దు. అందుకోసమే మీకు కొన్ని మంత్రాలు ఇచ్చాను. ఆ మంత్రాలను ఉదయం లేచి స్నానం చేసి శుభ్రంగా చదువుకోండి. సూర్యోదయంతో పాటు వాటిని చదువుకోండి. చక్కగా మనసులో చదువుకుంటూ వాటిని అర్ధసహితంగా చదువుకోవాలి. తేజోసి తేజోమై దేహి అన్నప్పుడు, హే పరమాత్మ, నువ్వు అనంత జ్ఞాన స్వరూపుడివి, నాకు కూడా ఆ జ్ఞానాన్ని ఇవ్వు అని కోరుకోవడం. సో ఇలా మీరు పరమాత్మను అడగాలి, అడిగి తెచ్చుకోండి. కొన్నాళ్ళకి మీకు అది వచ్చేస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా విజయం సాధించడం మొదలు పెడతారు. ఎస్, ప్రయత్నం చేయండి. భగవంతుడు మీకు మైండ్లో గురువు, ఆయన మిమ్మల్ని డైరెక్ట్ చేస్తాడు. మీరు అస్సలు సందేహపడద్దు. ఈ మంత్రాలు చదువుకోండి, వాటిని చదువుకుంటూ దాన్ని అభ్యాసం చేయండి. రోజుకి 9 సార్లు చదవండి, కావాలంటే 18 సార్లు చదువుకోండి, కానీ అర్ధసహితంగా చదువుకోండి. 108 సార్లు చదవండి, అర్ధసహితంగా చదవండి. ఫోకస్ పెట్టండి మైండ్ మీద. మీ మైండ్లో మీకు అద్భుతమైన వెలుగు కనిపిస్తుంది. వెలుగు అంటే వెంటనే సూర్యుడిలాగా ఇలా వెలుగు కాదు, మీకు అద్భుతమైన ఆలోచనలు వస్తాయి. అదే వెలుగు అనమాట. ఆ ఆలోచనలతో మీరు బ్రిలియంట్ పనులు చేస్తారు. ఎస్, మిమ్మల్ని ఆపదల నుంచి కాపాడుతుంది ఆలోచన. ఎస్, మీరు అనుకున్న పని అనుకున్నట్టుగా చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎస్, కాబట్టి ఇవన్నీ కూడా పరమాత్ముడే మనకి గురువు, గురువులకి గురువు, గుగ్గురు ఆయన. కాబట్టి ఆయన నమ్ముకో. సో మీరు మంత్రాలు నేను ఇచ్చాను ఆల్రెడీ. మొన్న కూడా నిన్నను మొన్న ఒక వీడియో చేశాను. దానిలో పిల్లలకి ఏం చెప్పాలో ఆ మంత్రాలు మీరు చదువుకోండి. చదువుకునేటప్పుడు అర్థసహితంగా చదువుకోండి, తప్పకుండా విజయం సాధిస్తారు. పృథ్వీ గారు, డిప్రెషన్ వదిలిపెట్టండి. మందులు డిప్రెషన్కి తీసుకోకూడదు. భగవంతుడే మందు. పొద్దున్న లేచి ఆసనాలు వేయటము, ప్రాణాయామం చేయటము, తర్వాత ధ్యానం చేయటము, ఈ మూడు చేసి చూడండి. ఆసనాలు నాకేం రావు సార్, సూర్య నమస్కారాలు ఒకసారి యూట్యూబ్లో చూడండి. ఆ సూర్య నమస్కారం ఎవరు చెప్పిందన్నా తీసుకోండి ఒకటి, ఆ సూర్య నమస్కారమే చేయండి. ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేయండి. అలానే ప్రాణాయామం, గాలి బయటకు వదలటం, ఆపేయటం, ఎంతసేపు ఆపగలిగితే అంతసేపు ఆపుతూ ఓం ఓం అని మనసులో అనుకోవడం, మళ్ళీ లోపలికి పీల్చుకోవటం, మళ్ళీ బయటకు వదిలిపెట్టడం, ఆపేయటం, ఇట్లా బయటికి అలా వదిలేసి ఆపేయటం నేర్చుకోండి. నేర్చేసుకొని అలా ఓం అని అనుకుంటూ ఉండండి. అలా ఎంతసేపు చేయగలదు అంతసేపు చేసి తర్వాత లోపలికి పీల్చేసుకొని అక్కడ ఆపేయండి. అక్కడ ఆపేసేసి ఓం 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 అనుకుంటూ ఉండండి మనసు. మళ్ళీ మెల్లగా బయటకు వదిలేసేసి మళ్ళీ లోపలికి పీల్చుకొని అక్కడ ఆపేసేయండి.
సో రేచక కుంభకాలు చేయటం అనమాట. సో ఇవి చేస్తే మీకు ప్రాణము మీ అదుపులోకి వస్తుంది, మీ మనసు మీకు అదుపులోకి వస్తుంది. ఇలా ప్రాణాయామం చేయటము, ధ్యానం చేయటము, ఆసనాలు వేయటము, వెజిటేరియన్ ఫుడ్ తినటము, అబో అద్భుతంగా ఉంటుంది శరీరం. సిగరెట్ తాగకపోవడము, మందు ముట్టకపోవటము, మత్తు పదార్థాలు ముట్టకపోవటము, ఇలాంటివన్నీ దూరంగా ఉండటము, చెడు మాటలు వినకపోవటం. ఎవరైనా చెడు సినిమాలు కానీ ఇవన్నీ ఉంటే ఎంకరేజ్ చేయకండి మీ మైండ్లో. మీరు దానికంటే ఎక్కువ లైఫ్ ఉంది మీకు, బ్రహ్మాండమైన లైఫ్ ఉంది మీకు. సో ఆ లైఫ్ గురించి ఆలోచించండి, ఎట్లా సంపాదించాలి, ధనం ఎలా సంపాదించాలి, దాంతో నేను ఎలా మంచిగా బతకాలి అని ఆలోచించండి. పృథ్వీ గారు తప్పకుండా విజయం సాధిస్తారు. డిప్రెషన్ నుంచి బయటకు వచ్చేసేయండి. వచ్చేసేయండి అంటే ఊరికే అలా తీసి పెట్టేయడం కాదు, ఇగో ఈ ప్రయత్నాలు చేయాలి. ఫస్ట్లో చాలా కష్టంగా ఉండేది ప్రయత్నం చేసినప్పుడు. ఒక సంవత్సర కాలం ఇలా మీరు చేసి చూడండి, మీలో మంచి మార్పు వస్తుంది. ఉంటానండి. ఓం.